Hi అండి, welcome back to Enaganti Veera Vlogs. ఈరోజు మన ఈ వీడియోలో ప్రసాదాల రెసిపీస్ని చూపించబోతున్నాను. వరలక్ష్మి వ్రతానికి నేను చేసే నాలుగు రకాల ప్రసాదాలని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియో చూశాక పండుగ రోజున చాలా ఈజీగా ప్రసాదాలను చేస్తారు. మరి లేట్ ఎందుకు, ఈరోజు చూపించబోయే ఈ నాలుగు రకాల ప్రసాదాలని ఎలా చేసుకోవాలో వన్ బై వన్గా చూద్దాం రండి. ముందుగా పులిహోర. నిమ్మకాయ పులిహోర రుచి చూడకుండా అన్నీ బాగా కుదిరేలా ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇంకా పులిహోర ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఎనిమిది నుండి పది నిమ్మకాయల రసాలని తీసుకోండి. అలాగే ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని వేసి ఎనిమిది నుండి పది నిమిషాలు నాననివ్వాలి. తర్వాత ముందుగా ఉడికించిన అన్నంని ఒక గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. అలా చేస్తే అన్నం పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు మరొక ప్యాన్లోకి ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చక్కగా వేగనివ్వండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయల చీలికలని అండ్ కాస్త కరివేపాకుని వేసి అంతా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పల్లీలను కూడా తీసుకొని అంతా ఒకసారి దోరగా వేగనివ్వండి. ఇప్పుడు చిటికెడు మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon సాల్ట్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మన పులిహోరలోకి కావాల్సిన పోపు రెడీ అయిపోతుందండి. ఇంకిప్పుడు ముందుగా గిన్నెలోకి తీసుకున్న అన్నం పొడి పొడిగా అయింది కదండి. ఇప్పుడు అందులోకి కావాల్సినంత నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పోపుని యాడ్ చేసుకుంటూ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలా బాగా కలుపుకున్నామంటే అమ్మవారి దగ్గర నైవేద్యానికి పులిహోర సిద్ధమైపోయింది. మన సెకండ్ రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ పాయసం. ఈ రెసిపీ తయారు చేయడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగాక ఒక పావు కప్పు దాకా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దోరగా నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చాక పక్కకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని చిన్న మంట మీద నిదానంగా వేయించండి. ఈ రవ్వ అనేది కొంచెం రంగు మారాలన్నమాట. అప్పుడే మనకి ప్రసాదం ఒక రుచి అయినా అలాగే టెక్స్చర్ అయినా కరెక్ట్గా వస్తుంది. గోధుమ రవ్వ ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత మనం ఏ కప్పు కొలతతోనైతే ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పు కొలతతో మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని ఐదు నిమిషాలు ఉడకనివ్వండి.
ఐదు నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే గోధుమ రవ్వ చక్కగా ఉడికిపోతుంది. ఈ టైంలో ఒకటిన్నర కప్పు వరకు బెల్లమైనా చక్కెర అయినా యాజ్ పర్ your choice అండి తీసుకొని మళ్ళొకసారి బెల్లం కరిగేలాగా చక్కగా నిదానంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా బెల్లాన్ని అంతా మిక్స్ చేసుకునే టైంలో మళ్ళొక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బెల్లం అంతా చక్కగా కరిగిపోయాక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మన పాయసం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్నామంటే కమ్మనైన గోధుమ రవ్వ పాయసం అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి దద్దోజనం. చాలా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చెప్తాను రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఉడికించిన అన్నంని తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు మజ్జిగ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత రెండు కప్పుల చిక్కటి పెరుగుని వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరాకుని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి. ఒకసారి ఆయిల్ ఇలా హీట్ అయిపోయిన తర్వాత అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పోపుకి కావాల్సినవన్నీ వేసుకొని చక్కగా వేగనివ్వండి. ఇలా అన్నీ చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరగన్నంలోకి ఈ పోపును వేసేస్తే కమ్మని దద్దోజనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి సిద్ధమైపోతుంది. అండ్ పండుగ రోజున చాలా ఈజీగా అయిపోయే రెసిపీస్లో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి. నా ఫోర్త్ రెసిపీ వచ్చేసి గుడన్నం. దీనికోసం ఒక గిన్నెని తీసుకొని ఒక కప్ వరకు రైస్ని తీసుకొని రెండు నుండి మూడు సార్లు చక్కగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్ రైస్కి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. మరొక పక్కన ఒక కడాయి తీసుకొని అందులో రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మన ఇంట్లో మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా అంతా మిక్స్ అయ్యేలాగా వేయించుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక ఏడు నిమిషాల తర్వాత చూసుకుంటే వీడియోలో చూపించినట్టుగా అన్నం కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఏ కప్పు కొలతతో అయితే మనం ఒక కప్ బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్ కొలతతో ఒకటిన్నర కప్ వరకు బెల్లంని తీసుకోండి, లేదా చక్కెరనైనా తీసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అంతా మళ్ళొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మనం వేసుకున్న బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన గూడన్నం తయారైపోయినట్టే. ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే కమ్మనైన గూడన్నం అమ్మవారికి నైవేద్య ప్రసాదం లాగా పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గూడన్నం రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోలో ఈజీగా చేసుకునే నాలుగు రకాల ప్రసాదాలని చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please do like, share and subscribe to Enaganti Veera Vlogs. Thanks for watching.